హాయ్ ఫ్రెండ్స్, సర్వరోగ నివారణి మునగాకు పొడి. ఆకుకూరలన్నిటిలోనికి చాలా బెస్ట్ ఆకుకూర మునగాకు కూర. ఈ ఒక్క మునగాకు పొడి ఇంట్లో ఉంటే చాలు, ఎలాంటి టాబ్లెట్లతో పనే ఉండదు. పూర్వీకుల నాటి హెల్దీ అండ్ టేస్టీ మునగాకు పొడి ఎలా చేయాలో చూసేయండి. స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. శనగపప్పు రెండు స్పూన్లు, మినపప్పు రెండు స్పూన్లు, పావు స్పూన్ మెంతులు వేసుకుని దోరగా వేయించుకోవాలి. రెండు స్పూన్లు ధనియాలు కూడా వేసుకుని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. పావు స్పూన్ జీలకర్ర, వీటన్నిటిని మాడకుండా లో ఫ్లేమ్లో నిదానంగా వేయించుకోవాలి. పప్పులు బాగా రోస్ట్ అవ్వాలి, మాడకుండా. నోట్లో వేసుకుంటే ఫట్ మనాలన్నమాట. వీటన్నిటిని ఒక బౌల్లోకి తీసుకుని అదే కడాయిలో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని ఒక పదిహేను ఎండుమిర్చి ముక్కలుగా చేసుకుని వీటిని కూడా నిదానంగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో వేయిస్తే గుట్రు వస్తుంది, సో లో ఫ్లేమ్లోనే వేయించుకుని ఇవి వేగిన తర్వాత బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే పాన్లో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని మునగాకుని బాగా కడుక్కుని ఏమాత్రం తడి లేకుండా నీడలో ఆరబెట్టుకుని మునగాకుని ఒక కప్పు పాన్లో వేసుకుని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇది ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత హాఫ్ కప్పు కరివేపాకును కూడా వేసుకుని రెంటిని వేయించుకోవాలి. వీటికి టైం పడుతుంది, ఒక ఐదు నిమిషాల వరకు. ఎక్కడ పచ్చి లేకుండా నిదానంగా వేయించుకోవాలి. చూడండి, ఆకు వేగితే తెలిసిపోతుంది, గలగల సౌండ్ వస్తుంది. అప్పుడు వేగినట్లు మనం తెలుసుకోవచ్చు. ఈ వేగిన ఆకుని ఒక పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా వేగిన తర్వాత చెమ్మ లేకుండా కలుపుకుంటూ వేయించుకుని ఒక సైడ్కి పెట్టుకోండి. మిక్సీ జార్లో వేయించుకున్న పప్పుల్ని వేసుకుని కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోకి ఒక పది వెల్లుల్లి రెబ్బలు, చిన్న బెల్లం ముక్క, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, తగినంత సాల్ట్ కూడా వేసుకుని కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, బరగ్గా ఇలా గ్రైండ్ చేసుకుని ఇప్పుడు ఇందులో ఈ మిక్సీ జార్లో వేయించి పెట్టుకున్న కరివేపాకు, మునగాకును కూడా యాడ్ చేసుకుని మరొక నిమిషం మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, రెండు కలిపి గ్రైండ్ చేసిన తర్వాత మునగాకు పొడి ఇలా తయారైంది. దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని వేడివేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకుని మునగాకు పొడి ఒక ముద్దలో డైలీ వేసుకుని తిన్నట్లయితే కీళ్ళ నొప్పులు, ఎముకల వీక్నెస్తో బాధపడే వారికి మంచి రిజల్ట్ ఇస్తుంది. ఈ రెసిపీ ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.